భక్తుల సహాయ సహకారాలతో భద్రాద్రి బ్రిడ్జి సెంటర్లోని శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో ప్రతి మంగళవారపు అన్నదాన కార్యక్రమం గత పంతొమ్మిదేళ్లుగా నిర్విఘ్నంగా కొనసాగుతోందని ఆలయ ఉద్యోగి విజయలక్ష్మి పేర్కొన్నారు. కాగా అన్నప్రసాద కైంకర్యంలో భాగంగా బీపీఎల్ కాంట్రాక్టర్ వర్రప్రసాద్ అంజనాదేవి దంపతులు దాతలుగా ఇరవై రెండవ తేదీ మంగళవారం అన్నదాన కార్యక్రమం యథావిధిగా కొనసాగింది. ఈ సందర్భంగా ఆలయ ఉద్యోగి విజయలక్ష్మి మాట్లాడుతూ అభయాంజనేయ స్వామి ఆలయంతో పాటు ప్రాంగణంలోని విజయ గణపతి ఆలయంలోనూ సంకటహర చతుర్థి నాడు అన్నదాన కార్యక్రమం జరుగుతోందని తెలిపారు. అలాగే శ్రావణ మాసం సందర్భంగా ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామన్నారు. ఇలా ఉంటే అన్నదాత ప్రసాద్ మాట్లాడుతూ తాము హనుమాన్ భక్తులమని, తమ పెద్దల సాంప్రదాయాలను గౌరవిస్తూ అనుసరిస్తూ ఆలయ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నట్లు పేర్కొన్నారు.
నేను నిర్మాణ పెట్టి మళ్ళీ మాట్లాడుతూ దండం పెట్టి
పని ఉంది, మధ్యలో వెళ్ళిపోయారు. మధ్యలో వెళ్ళిపోయారు. అలా చేసినప్పుడు ఎందుకు ఒప్పుకోను?
ఒర్రే వెంకట నారాయణ ప్రసాద్ నా పేరు. నేను బీపీఎల్ ఐటీసీలో కాంట్రాక్టర్ చేస్తున్నాను. మా మిస్సెస్ ఒర్రే అంజనాదేవి. ఈరోజు అభయాంజనేయ అన్నదాన కార్యక్రమం చేసాము. మేము రొటీన్గా చేస్తున్నాం ఇది, అంతేకాని ప్రత్యేకత ఏమీ లేదు.
మీరు ఆ హనుమంతుడు అంటే మీకు భక్తి ఎక్కువ అనుకుంటా,
అదే హనుమంతుడు అంటే భక్తి ఎక్కువ. అంటే ఇది ఫస్ట్ నుంచి మా నాన్నగారు నరసింహారావు గారు స్టార్టింగ్ నుంచి ఉన్నారు. అది దీన్ని బాగా చేసేవారు మా నాన్నగారు ఫస్ట్ నుంచి. అది దానివల్ల మేము ఇదే కంటిన్యూ చేస్తున్నాం అని చెప్తున్నాం.
ఒక ఆలయానికి వస్తుంటారు మీరు.
వస్తాం సార్.
ఓకే.
జై శ్రీరామ్. శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవస్థానంలో రెండు వేల ఆరు నుంచి ఉగాది ఆరు రెండు వేల ఆరు ఉగాది నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్క కోవిడ్ టైంలో మినహాయించి ప్రతి మంగళవారం కూడా నిరాటంకంగా భక్తుల సహ సహాయ సహకారాలతో భగవంతుడి కృపతో నిర్విఘ్నంగా జరుగుతోంది. ప్రతి ఒక్కరు ప్రతి వారం కూడా భక్తులు మేము చేస్తాం మేము చేస్తాం అంటూ ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా అన్నదానం చేస్తున్నారు. బ తినే భక్తులు కూడా వంద మంది వంద మంది నుంచి నూట యాభై మంది దాకా ప్రతి మంగళవారం వచ్చి భోజనం చేస్తున్నారు. నేను ఈ దేవాలయంలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు పూర్వపు అంటే మా తరం వాళ్ళే కాకుండా మా తరం వాళ్ళు గుడి గుడికి కార్యక్రమాల్లో అన్నిట్లో పాలు పంచుకున్నారు. రెండో తరం వాళ్ళు కూడా విదేశాల్లో ఉండని, వేరే రాష్ట్రాల్లో ఉండని, ఇక్కడ ఉండని కూడా రెండో తరం అంటే మేము వచ్చిన వచ్చేటప్పటికి చిన్నపిల్లలుగా ఉన్న వాళ్ళు కూడా ఉద్యోగాలు వచ్చి వ్యవసాయ వ్యాపారాలు చేసుకుంటూ కాంట్రాక్టర్లుగా చేస్తూ కూడా, ఉదాహరణకి ఈ రోజు కూడా నరసింహారావు గారని వాళ్ళ అబ్బాయి బీపీఎల్ కాంట్రాక్టర్ గారు వాళ్ళ అబ్బాయి అన్నదానం చేశారు. అదేవిధంగా రెండవ తరం కూడా అన్నదానానికి గుళ్ళో కార్యక్రమాలకి కూడా పాలు పం చాలా ఇష్టంతో పాలు పంచుకుంటున్నారు. వాళ్ళకి మేము ఇక్కడ బోర్డు మీద పేరు రాస్తాము. అదేవిధంగా వాళ్ళ తాలూకు వాళ్ళు ఎవరన్నా ఉంటే అన్నదానానికి రమ్మనమని చెప్తాము, వచ్చి వడ్డించుకోమని చెప్తాము, భోజనం చేయమని చెప్తాము. అలాగే వాళ్ళ అభిప్రాయం ఎలా ఉందో కూడా మేము సేకరిస్తుంటాము. ఇన్ కేస్ వాళ్ళు రాని పక్షంలో వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ప్రసాదం కూడా మేము ఇస్తుంటాము. అదేవిధంగా ఇందాక కూడా నేను వాళ్ళకి అదే చెప్పాను, రెండు తరాలు గడిచాయి, మూడో తరానికి నేను ఉండకపోయినా కూడా అభయాంజనేయ స్వామి గుడికి మీరు మీ పిల్లల్ని అనుసంధానం చేస్తూ మూడో తరానికి కూడా స్వామివారి కృపకు పాత్రలు కాగట్టుగా చెయ్యమని వాళ్ళని కోరాను. వారు అంతకన్నా కావాల్సింది ఏం లేదండి, మా పిల్లలకి కూడా చెబుతాము, మా బాధ్యత, మా తదనంతరం మా పిల్లలు కూడా ఈ దేవాలయాన్ని మా దేవాలయంగా భావించి వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పారు. ఈ మధ్యనే ఒక మూడు నెలలుగా వైశాఖ మాసం నుంచి కింద విజయ గణపతి దేవాలయంలో సంకటహర చతుర్థి రోజు కూడా సాయంత్రం పూట అన్నదానం మొదలుపెట్టాం. దానికి కూడా భక్తుల నుంచి చాలా మంచి స్పందన ఉంది. ఎల్లుండి అమావాస్య, అమావాస్య అయిన మర్నాడు నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది. శ్రావణ మాసం మంగళవారాలకి శుక్రవారాలకి కూడా చాలా విశేషము. మంగళ మంగళ మంగళుడు అంటే కుజుడు, మంగ కుజుడికి సంబంధించిన వారం మంగళవారం. అలాగే అభయ ఆంజనేయ స్వామి వారికి, సుబ్రహ్మణ్య స్వామికి కూడా మంగళవారం చాలా ప్రీతికరం. ఆంజనేయ స్వామి భార్యాభర్తలిద్దరినీ, సీతారాములిద్దరినీ కలిపిన వారు కాబట్టి భక్తులు భార్యాభర్తలు ఏమన్నా కలహాల్లో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా వాళ్ళని అన్యోన్యంగా ఉంచటానికి, పెళ్లి కాని వారికి వివాహాలు చేయటానికి, అదేవిధంగా కుజుడు అధిపతి కాబట్టి ఆంజనేయ స్వామిని పూజిస్తే యాక్సిడెంట్లు కాకుండా, కాళ్ళు చేతులు విరగకుండా, విరిగినవి సరిగ్గా అతుక్కోవటానికి, అన్ని విధాలా కూడా పిల్లలకి వివాహం అవటం, సంతానం కలగటం, అదేవిధంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యతగా ఉండటం, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రశాంతమైనంగా కలహాలు రాకుండా కూడా చేయగలేవాడు చేయగలిగేవారు ఆంజనేయ స్వామి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ శ్రావణ మాసంలో విశేషమైన మంగళవారాలు దర్శించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను. భక్తులందరూ కూడా బ పిల్లలకి మనం హైందవ ధర్మంలో మన త మన తదనంతరం పిల్లలకి ఒక భగవంతుడు, దేవాలయము, పాజిటివ్ ఎనర్జీ నేర్పించటం, అదేవిధంగా వాళ్ళ వాళ్ళకి ఒక మంచి అలవాటు నేర్పించడం అనేది మనం ఇప్పుడున్న సమాజంలో తెలుసుకోవాల్సిన విషయము, పాటించాల్సిన విషయము. చిన్నపిల్లలు అప్పటి నుంచే ఎక్కడికో తీసుకెళ్లే బదులు దేవాలయాలకి తీసుకుని వస్తూ ఉంటే పిల్లలకి అది అలవాటు అవుతుంది. తదనంతరం గబుక్కుని ఏదైనా అవసరం వచ్చినా కూడా స్వామివారి సేవలో ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా భగవంతుడు ఒకడు ఉన్నాడు, మనల్ని కాపాడుతాడు అన్న ధైర్యంతో వాళ్ళు కూడా పని పని చేసుకోవడానికి ముందుకు వెళ్తారు. కావున భక్తులందరూ కూడా వాళ్ళతో పాటు వాళ్ళ చిన్న చిన్న పిల్లల్ని కూడా దేవాలయాలకి తీసుకొచ్చి దేవుడు, భక్తి, హైందవ ధర్మం ఇట్లాంటివి అలవాటు చేస్తే బాగుంటుందని కోరుతున్నాను. జై శ్రీరామ్.
V twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.